ఎన్నికలు వచ్చినప్పుడే బీసీలు చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు ఇదే బాబు ఇదే దత్తపుత్రుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళ మేనిఫెస్టోలో లు. బీసీలకు ఎన్ని వాగ్దానాలు చేశాడో తెలుసా ఏకంగా నూట నలభై మూడు వాగ్దానాలు చేశాడు బీసీలకు ఎన్ని ఇచ్చాడు ఎన్ని చేశాడో తెలుసా ఏకంగా ఒక పెద్ద సున్న ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా సామాజిక వర్గాలు కానివ్వండి అక్కచెల్లెమ్మల్లో ఏ ఒక్కరైనా కూడా కానివ్వండి వీరిని నమ్మటం అంటే కాటేసే పామును నమ్మటమే వీరిని నమ్మటం అంటే తినేసే పులిని ఇంటికి తెచ్చుకోవడమే అన్నది ప్రతి అక్కచెల్లెమ్మ చెల్లెమ్మ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా Palani and